హలో హాయ్ గుడ్ మార్నింగ్ అందరికీ. ఇవాళ బ్రేక్ఫాస్ట్ మెనూ వచ్చేసి చపాతీ విత్ పన్నీర్ బటర్ మసాలా చేద్దాం అనుకున్నాను. రోజు డైలీ మార్నింగ్ నాకు ఈ వేడి నీళ్ళతోనే రోజు మొదలవుతుంది. కంపల్సరీ ఇంట్లో వేడి నీళ్ళు పెట్టాల్సిందే రోజు. పన్నీర్ బటర్ మసాలా చేద్దాం అనుకున్నాను. అప్పటికప్పుడు అనుకునేసరికి పన్నీర్ అవైలబుల్గా లేదు ఊరిలో. అందుకని ఇంకా పన్నీర్ ఇంట్లోనే హోమ్ మేడ్ చేద్దామని ప్రిపేర్ అయ్యాను. పన్నీర్ కోసం ఒక లీటర్ పాలు తీసుకుని పాలను చక్కగా కార కాగబెట్టుకోవాలి. రెండు పెద్ద సైజు నిమ్మకాయల్ని పక్కన ఉంచుకోవాలి. ఈ పాలు మంచినీళ్ళు కాగుతూ ఉండే లోపల మనం చపాతీ పిండిని కలుపుకుందాం. గోధుమ పిండిని రెండు డబ్బాల గోధుమ పిండిని ఒక గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుని దానికి సరిపడా ఉప్పు నీళ్ళు పోసి కలుపుకుంటూ గోధుమ పిండిని తయారు చేసుకుందాం చపాతీ కోసం. నూనె అవేమి యాడ్ చేయను నేను. గోధుమ పిండి చపాతీ పిండి కోసం తయారు చేసేటప్పుడు ఉప్పుని నీటిని మాత్రమే వాడతాను. పుల్కా కోసం కూడా ఇలానే ఉప్పు నీరుతో మాత్రమే పిండిని తయారు చేసుకుంటాను. చక్కగా సరిపడా వాటర్ ఉప్పు కలుపుకొని పిండిని చక్కగా కలిపేసుకోవాలి. గట్టిగా కలుపుకొని ఒక పక్కన మూత పెట్టేసి ఒక పది నిమిషాలు దానికి రెస్ట్ ఇచ్చేయాలి. గోధుమ పిండి బ్యాటర్కి గోధుమ పిండి కోసం తయారు చేసుకున్న ఆ ముద్దని పక్కన ఉంచేసుకోవాలి. ఈలోగా పాలు కాగాయా లేవో చూసుకోవాలి. పాలు కాగుతూ ఉండగా ఆ రెండు సైజు పెద్దగా పెద్ద సైజు నిమ్మకాయల్ని రెండు హాఫ్ హాఫ్ భాగాలుగా చేసేసుకొని కట్ చేసుకోవాలి. దానిలో ఉన్న గింజల్ని రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేసేసుకుని ఇంకా పాలల్లో మనం పిండేటప్పుడు డైరెక్ట్గా గింజలు దానిలోకి వెళ్ళకుండా ఉంటాయి కదా, అందుకని గింజలు తీసేసుకుని ఆ పాలు కాగగానే ఈ నిమ్మకాయల్ని దానిలో స్క్వీజ్ చేసేసుకుంటే సరిపోతుంది. నిమ్మకాయలు పిండేసుకుని పాలని ఒక రెండు నిమిషాల పాటు అలా పొయ్యి మీద ఉంచేస్తే పాలు విరగడం మొదలవుతుంది. పాలు విరిగాక ఆ పాలని ఒక స్ట్రైనర్లో వేసి వడగొట్టుకోవాలి. తర్వాత ఈ నిమ్మకాయలో ఉండే కొద్దిగా చిరుచేదుదనం అవి తగ్గడానికి ప్లెయిన్ వాటర్ పెట్టి ఒకసారి వాష్ చేసేసుకోవాలి. ఆ విరిగిన పాలని ఆ పన్నీర్ని ఆ స్ట్రైనర్లోనే ప్లెయిన్ వాటర్ పెట్టి ఒకసారి వాష్ చేసేసుకుని ఒక పొడి క్లాత్లోకి తీసుకొని గట్టిగా పిండేసి దాని మీద ఒక చిల్లులు బుట్ట పైన ఈ క్లాత్లోకి తీసుకున్న పన్నీర్ని ఉంచి దానిపైన ఒక వెయిటర్ని ఉంచుకోవాలి. ఒక పది నిమిషాలు అలా పన్నీర్ని తయారు చేసుకున్న పాలతో తయారు చేసుకున్న పన్నీర్ని అలా వెయిట్ ఆన్ పెట్టేసి ఉంచేస్తే ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి పన్నీర్ క్యూబ్స్ కోసం పన్నీర్ రెడీ అవుతుంది. ఇలా స్ట్రెయిన్ చేసేసుకున్నాక ఆ స్ట్రెయినర్లో మంచి వాటర్ పెట్టి ఒకసారి వాష్ చేసేసుకుంటే దానిలో ఉన్న చిరు చేదుదనం, ఈ నిమ్మకాయ పిండడం వల్ల వచ్చిన చేదుదనం అంతా పోతుంది. ఆ ఫ్లేవర్ అనేది ఉండదు ఇక.
ఇలాగా బట్టలోకి స్ట్రెయిన్ చేసేసుకుని దాని మీద ఓవర్ వెయిట్ పెట్టేసి చిల్లులు బుట్ట మీద పెట్టేసి ఉంచుకుంటే సరిపోతుంది. పన్నీర్ రెడీ అవుతుంది. ఈ పన్నీర్ ఇలా రెడీ చేసుకోవడం ఇంట్లోనే చేసేసుకోవచ్చు ఈజీగా పన్నీర్ని. దానికోసం మళ్ళీ ప్రత్యేకంగా బయట కొన్న దానికన్నా ఇంట్లోది ఇంకా ఫ్రెష్గా ఉంటుంది మనకి, అప్పటికప్పుడు తయారు చేసుకుంటాం కాబట్టి. ఇలా ఓవర్ వెయిట్ పెట్టేసి ఉంచుకోవడం వల్ల పన్నీర్ నీట్గా స్ప్రెడ్ అవుతుంది. మనం క్యూబ్స్ కోసుకోవడానికి కూడా వీలుగా ఉంటుంది పన్నీర్ అనేది. పన్నీర్ ఇలా రెడీ చేసి పెట్టుకున్న తర్వాత బటర్ మసాలాకి కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసుకుందాం. ఉల్లిపాయ, టమాటో, కాజు, మసాలాకి కావాల్సినవి యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క వీటిని తీసుకొని ఈ ఉల్లిపాయ టమాటాలను చక్కగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుందాం. ఉల్లిపాయ టమాటాని ముక్కలు కట్ చేసుకుని ఒక పక్కన ఉంచుకొని ఒక బాండీ తీసుకొని బాండీలోకి కొంచెం బటర్ వేసుకుందాం. బటర్ వేసుకొని వీటన్నిటిని మిక్స్ చేసుకోవాలి. దానిలోకి టమాటా కొంచెం పెద్ద సైజ్ అయినా పర్వాలేదు ముక్కలు, టమాటా ఉల్లిపాయ, ఎందుకంటే ఎలాగో దానిలో మగ్గబెట్టేసి మళ్ళీ మిక్స్ చేస్తాం కాబట్టి సైజ్ పెద్ద చిన్న అనేది ఉండదు. మనకు తోచిన సైజులో కట్ చేసేసుకోవచ్చు టమాటా ఉల్లిపాయని. ఇష్టమైన వాళ్ళు టమాటా ఉల్లిపాయ చిన్న సైజుకైనా కట్ చేసుకోవచ్చు, పెద్ద సైజ్ అయినా కట్ చేసుకోవచ్చు. ఒక బాండీలో పెట్ ఒక బాండీని పొయ్యి మీద పెట్టుకుని దానిలో కొంచెం బటర్ యాడ్ చేసుకోవాలి. బటర్ are ghee ఏదైనా, బటర్ మసాలా కాబట్టి బటర్ని యాడ్ చేద్దాం. బటర్ వేసుకొని దానిలోకి ఇంగ్రీడియంట్స్ని ఇప్పుడు మనం వేద్దాం. యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అవి కొంచెం మగ్గగానే కాజుని కూడా దానిలో మిక్స్ చేసేద్దాం. కాజు కొంచెం ఫ్రై అవ్వగానే మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, టమాటో ముక్కలు యాడ్ చేద్దాం. వీటితో పాటుగా అల్లం వెల్లుల్లిని కూడా యాడ్ చేసేస్తే షార్వా కోసం సేమ్ ఎలా అయితే మనం మిక్స్ కోసం ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేసుకుంటాం. కాకపోతే షార్వా కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసి పల్చన చేసుకుంటాం. ఈ బటర్ మసాలాకి కొంచెం థిక్ కన్సిస్టెన్సీ ఉండగానే ఉంచుకుని దానిలో పన్నీర్ యాడ్ చేసుకుంటాం అనమాట. ఈ రెండింటికి ప్రాసెస్ ఒకటే అవుతుంది. ఆ ముక్కలని అలా వేసేసి కొంచెం ఉప్పు వేసి మూత పెట్టేసి ఉంచుకోవాలి. అవి మగ్గాయో లేవో మధ్య మధ్యలో ఒకసారి మూత తీసి చూసుకుంటూ ఉండాలి. ఈ బటర్ మసాలా కోసం ఇది మగ్గ మగ్గిన తర్వాత దీన్ని కొంచెంసేపు చల్లారనిచ్చేద్దాం. ముక్క మగ్గిందో లేదో చూసుకొని, ఎలాగో మిక్స్ చేస్తాం కాబట్టి కొద్దిగా హాఫ్ మగ్గితే సరిపోతుంది. ఈలోగా మనం వెయిట్ ఆన్ పెట్టిన పన్నీర్ ఎలా ఉందో, రెడీ అయిందో లేదో చూసుకుని పన్నీర్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకుందాం.
ఉల్లిపాయ టమాటాలు అవి చల్లారనివ్వాలి కొంచెం సేపు. చల్లారాక వాటిని పేస్ట్ చేసేసుకోవాలి. ఈ క్యూబ్స్ రెడీ అయ్యాయి. చక్కగా బయట కొన్నట్టుగానే వస్తాయి మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న. ఇది చల్లారింది. ఇది చల్లారిన తర్వాత ఈ టమాటో, ఉల్లిపాయలు, అల్లం, వెల్లుల్లి, మా ఈ మసాలా అవన్నీ వేసిన పేస్ట్ పేస్ట్ చేసేసుకోవాలి. ఈ గ్రేవీని అంతా ఈ గ్రేవీని పేస్ట్ చేసేసుకుని ఈ ముక్కలని పేస్ట్ చేసేసుకుని గ్రేవీ చేసుకోవాలి. ఈ స్ట్రైనర్లో వేసి స్ట్రెయిన్ చేసేసుకుని కొంచెం చిక్కగానే ఉంచుకోవాలి గ్రేవీని. ఈ చిక్కగా ఉన్న గ్రేవీలో కొంచెం మాత్రమే, షార్వా కన్నా కొద్దిగా తక్కువ వాటర్ని మాత్రమే యాడ్ చేసుకోవాలి బటర్ మసాలాలో. బాండీని తీసుకుని ఆ బాండీలో కొంచెం బటర్ వేసి కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఇందులో గ్రేవీని యాడ్ చేయడానికి ముందుగానే బాండీని బాండీలోంచి ఆ కూర ముక్కలన్నీ రిమూవ్ చేసేసాక మళ్ళీ బాండీని పెట్టుకుని బటర్ వేసుకుని పసుపు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. వేసుకొని అవి పచ్చివాసన పోయేదాకా ఉంచుకొని ఈ తయారు చేసి ఉంచుకున్న గ్రేవీని దానిలో మిక్స్ చేసుకోవాలి. గ్రేవీని కొద్దిగా వాటర్ పోసుకొని పొయ్యి మీద ఉంచేసి సరిపడా ఉప్పు క్వాంటిటీ చూసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పుని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలోకి కసూరి మెంతిని కూడా యాడ్ చేస్తున్నాను, బటర్ మసాలా కాబట్టి. కసూరి మెంతి మనకి బయట అవైలబుల్గా ఉంటుంది. కొంచెం స్క్వీజ్ చేసేసి కసూరి మెంతి దానిలో యాడ్ చేసేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. కసూరి మెంతి అయ్యాక దీనిలో కొంచెం ఉప్పు చూసుకొని ఉప్పు సరిపడా ఉందో లేదో చెక్ చేసుకొని ఉప్పు వేసేసుకోవాలి. తర్వాత మనం కట్ క్యూబ్స్గా కట్ చేసి ఉంచుకున్న పన్నీర్ని కూడా ఈ గ్రేవీలోకి యాడ్ చేసేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసాక బాగా కదిపేయకూడదు, పన్నీర్ అంతా స్మాష్ అయిపోతుంది, ముక్కలు ముక్కలుగా అయిపోతుంది. పన్నీర్ వేసాక స్లోగా కలుపుకోవాలి. ఒక two or five minute two or five మినిట్స్లో రెడీ అయిపోతుంది ఇంకా మన పన్నీర్ బటర్ మసాలా. దీన్ని ఇలా ఉంచేసి మనం చపాతీ రెడీ చేసుకుందాం. చపాతీ కోసం ముందుగా కలిపి ఉంచుకున్న పిండిని చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని చపాతీ బాల్స్ చేసుకొని చపాతీ చేసుకోవాలి. పెనం పెట్టుకొని చపాతీని రెండు వైపులా సిమ్లో పెట్టి కాల్చేసుకుంటే చపాతీ రెడీ అవుతుంది. చపాతీ సిమ్లో పెట్టి కాలిస్తేనే కొంచెం టేస్టీగా ఉంటుంది. హడావిడిగా హైలో ఉంచేస్తే అది మాడిపోతుంది. చూసుకుంటూ ఉండాలి, చపాతీ కాల్చేటప్పుడు కూడా దగ్గరే ఉండాల్సిందే. ఒక ఇడ్లీ తప్ప ఏ టిఫిన్ చేసినా పొయ్యి దగ్గరే ఉండాల్సిందే. ఇడ్లీ అయితే మాత్రమే మనం పొయ్యి మీద పెట్టి ఇంకేదైనా పని చేసుకోవడానికి ఉంటుంది. చపాతీ లో ఫ్లేమ్లో ఆర్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని చక్కగా రెండు వైపులా కాల్చుకోవాలి. రెండు వైపులా కాల్చుకుని హాట్ బాక్స్లోకి తీసేసుకుంటే చపాతీ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా మన ఇవాళ టిఫిన్ సెక్షన్ అయినట్టే chapati with paneer butter masala ready చేసుకున్నాం.
పిల్లల పేరు చెప్తాం, పిల్లలకి ఇష్టం పిల్లలకి ఇష్టం అని, మనకు కూడా ఇష్టమే. పిల్లల పేరు చెప్పడం, మనం కూడా కానిచ్చేయడమే టిఫిన్ని. పిల్లలకి అది ఇష్టం, పిల్లలకి ఇది ఇష్టం, మనకు కూడా ఇష్టాలే అన్నీ. పిల్లలతో పాటు మనం కూడా ఎంజాయ్ చేయడమే అన్నీ. పన్నీర్ బటర్ మసాలా ట్రై చేయండి ఈసారి మీరు కూడా. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి రెసిపీ. Thank you.